దయచేసి పట్టించుకోవాలనే నా మన నేను అందుకోసం ఒక రెండు నిమిషాలు టైం తీసుకుంటున్నా. సార్, తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ముప్పై రెండు గిరిజన తెగలు మిగిలినాయి. ముప్పై రెండు గిరిజన తెగల జనాభా ఈ రాష్ట్ర జనాభాలో పది శాతం. ఈ తెలంగాణ రావడానికి గిరిజన పిల్లలే పది మంది చనిపోయారు. దానికి నేనే సాక్ష్యం, ఎవరు ఏం పని చేసినామని. కానీ మళ్ళా ఎటు పోయినా ఎవరు పాలి పాలిస్తున్నారో మీరు చూస్తున్నారు. ఎటు పోయి ఏదో ఒకటి అవుతుంది. నేను ఏమంటున్నా రవీందర్ని, మీ మీద నమ్మకంతో సార్ నీకు ఇచ్చిండు. నీ పక్కనే గాంధీ భవన్ ఉంది, ఒక్క తన్ను నువ్వు ఇట్లా దంతే గాంధీ భవన్ కదలాలరా భయ్ అన్నావు. కదలకుండా నేను కదిలిస్తా దాన్ని, నేను నేను కదిలిస్తా, ఆ హామీ ఇస్తున్నా. ఎందుకంటే ఇప్పటి వరకు ఇప్పటి వరకు గిరిజన మంత్రి లేకుండా, గిరిజన మంత్రి లేడండి. ఇన్ని రోజులు ప్రధా ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకుంటే ఎవడన్నా పోయి కలుస్తాడా గిరిజనులు? వీళ్ళకంటే గిరిజన మీద సోయి ఉంది. మళ్ళా గిరిజనులు చేస్తేనే మేము గద్దె ఎక్కినామంటున్నారు, గిరిజనుల వల్లనే మేము రాష్ట్రానికి వచ్చినామంటున్నారు. ఏమి ఇప్పటి వరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. చేయవలసిన పనులు చాలా ఉన్నాయి సార్. సబ్సిడీస్.